8వ తేదీ నుంచి ఉచితంగా ఇసుక అమల్లోకి రానుంది. ఉచితంగా ఇసుక అనగానే ఫోన్ చేయగానే లారీలోనూ ట్రాక్టర్లోనూ ఇంటి ముందు వచ్చి కుప్పలు కుప్పలు పోయారు. ఉచితంగా ఇసుక అంటే ప్రభుత్వం ఆ ఇసుక అయితే మాత్రం ఏమీ వసూలు చేయదు. కానీ ఆ ఇసుక రీచ్ నుంచి తీయడానికి ఆ ట్రక్కులోనో ట్రాక్టర్లోనో లారీలోనో టిప్పర్లోనో పోయడానికి అక్కడి నుంచి ఎవరైతే వినియోగదారుడు ఉన్నాడో ఆ వినియోగదారుడు ఇల్లు 100 కిలోమీటర్లు ఉండొచ్చు, 150 కిలోమీటర్లు ఉండొచ్చు, 10 కిలోమీటర్ల దూరం ఉండొచ్చు. ఆ దూరాన్ని బట్టి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు వసూలు చేస్తారు. కేవలం 88 రూపాయలకి టన్ను, కేవలం టన్ను 88 రూపాయలకి మాత్రం ఈ సీనరేజీ ఆ గ్రామ పంచాయతీ ఏదైతే ఉందో ఆ రీచ్ ఏ పరిధిలోకి వస్తుందో ఆ ప్రాంత అభివృద్ధికి ఉపయోగిస్తారు. అందులో నుంచి కొంత గనుల శాఖకి వెళ్తుంది. ఇక ఏదైతే ఆ తవ్వకాలు చేపట్టి ఆ ప్రక్రియంతో ఆ ఇసుక తీసి ఆ ట్రాక్టర్లో పోయడానికి, ఆ లారీలో పోయడానికి అయ్యే ఖర్చు అవన్నీ కూడా దాంట్లోనే ఉంటాయి. అయితే అక్కడి నుంచి ఎంత దూరం ఉంటుంది వినియోగదారుడి హౌస్ అనే దాని మీద ఆ కిలోమీటర్లకి ఎంత అని చెప్పేసి టన్నుకి ఆ రేటు నిర్ణయించిపోతా ఉన్నారు. 8వ తేదీ ఒక టేబుల్ వస్తుంది. ఆ టేబుల్ వచ్చిన తర్వాత ఒక ట్రక్కు ఇసుక దగ్గర ప్రాంతంలో ఉన్నవారికి 600కి, 700కి, కొంచెం 30 కిలోమీటర్లు 40 కిలోమీటర్లు ఉన్నవారికి 3000 రూపాయలకి అందబోతా ఉంది. ఇప్పుడు దాకా 475 రూపాయలకి టన్ను అమ్మారు. ఒక ట్రక్కు ఇసుక 7,000 8,000 వసూలు చేశారు. లారీ ఇసుక అయితే 70,000 80,000 కూడా వసూలు చేశారు. 8వ తేదీ నుంచి ముందుగా ఈ కుప్పల కుప్పల పోసి ఈ మైనింగ్ మాఫియా ఏదైతే తీసుకొచ్చి పోసారో జేపీ పేరుతో ఆ కుప్పలన్నీ ఖాళీ చేస్తారు ఫస్ట్. అవి 2-3 రోజుల్లోనే ఖాళీ అయిపోతా వెంటనే రీచుల్లో వినియోగదారులకు కావాల్సిన ఇసుక అందుబాటులోకి తీసుకొస్తారు. ఎందుకంటే 30 లక్షల మంది కూలీలు దీని మీద డిపెండ్ అయి బతుకుతూ ఉన్నారు. వారిని పొట్టగొట్టకుండా వెంటనే వారికి ఉపాధి చూపించాల్సిన అవసరం ఉంది కాబట్టి పాలసీని సెప్టెంబర్లో రివైజ్ చేసే అవకాశం ఉంది. అంతా ఆన్లైన్ చేస్తారు సెప్టెంబర్ నుంచి. ఈలోపు ఉచితంగా ఇసుక తీసుకు వెళ్ళండి. స్వయంగా వెళ్ళి ముంచుకొని పోయేవాళ్ళు ఆ ఎడ్ల బండితోనో తీసుకువెళ్ళే వాళ్ళకి అసలు ఎలాంటి ఖర్చు ఉండదు. దూర ప్రాంతాల వారు ఎడ్ల బండితో తీసుకువెళ్ళలేరు కాబట్టి ట్రాక్టర్లు, లారీలు వీటిని ఆశ్రయించాల్సిందే. అందువల్ల ఒక లారీ ఇసుక ఇప్పుడు దాకా 70,000 80,000 పే చేశారు. ఇప్పుడు ప్రస్తుతం ఒక 7-8 వేలు ఖర్చు పెడితే ఆ ట్రాన్స్పోర్ట్ ఖర్చు, ఏదైతే ఆ లిఫ్టింగ్ చేసే లారీలో పోయడానికి, అన్లోడ్ చేయడానికి ఈ ఖర్చులు మాత్రం భరాయిస్తే సరిపోద్ది. రాబోయే కొద్ది రోజుల్లో నిర్మాణ రంగం పెద్ద ఎత్తున ఊపందుకోబోతా ఉంది. హైదరాబాద్ నుంచి నిర్మాణ సంస్థలన్నీ మంగళగిరి, విజయవాడ, గుంటూరులో కార్యాలయాలు తెరిచేందుకు ఇప్పటికే కార్యాలయాల కోసం వెతుకుతున్నారు. నిర్మాణాలు పెద్ద ఎత్తున ప్రారంభించేందుకు, ఆగిపోయిన నిర్మాణాలు పూర్తి చేసేందుకు నిర్మాణ సంస్థలు కూడా సిద్ధమవుతా ఉన్నాయి. రాబోయే కొద్ది రోజుల్లో విజయవాడ, అమరావతి, గుంటూరు, నందిగామ, కంచికచర్ల ప్రాంతాల్లో దాదాపు 5 లక్షల కోట్ల రూపాయల విలువైన నిర్మాణ పనులు ప్రారంభం కాబోతా ఉన్నాయి అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇసుక, ఉచిత ఇసుకపై మీ అభిప్రాయాలు తెలియజేయండి. ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో హామీల్లో భాగంగా రెండో హామీ, అతిపెద్ద హామీ అమల్లోకి వచ్చింది. రాబోయే కొద్ది రోజుల్లో ఇక ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం కూడా వచ్చే నెలలో స్టార్ట్ కాబోతా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.